Praise lord. ప్రభునందు మీ అందరికీ వందనాలు. పరిశుద్ధ గ్రంథం బైబిల్ను ఆధారం చేసుకొని ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయము 8వ వచనము, కార్యారంభం కంటే కార్య అంతము మేలనేటువంటి ఈ సందర్భాన్ని అనుసరించి మనం కొన్ని తలపులు తలుస్తూ ఉన్నాం. గత దినాలలో మనం చూసినట్లుగా గలతీ పత్రిక 6వ అధ్యాయము 7వ వచనము, మోసపోకుడి, దేవుడు వెక్కిరించబడడు, మనుషుడు ఏం విత్తుతాడో అదే పంటను కోయునని పౌలు గారు గలతీ సంఘానికి చెప్తున్నటువంటి సందర్భాన్ని గురించి మనము తలస్తూ ఉన్నాం. సరే, ఇప్పుడు గలతీ సంఘాన్ని గురించి మనం చూడడం కాదు, కానీ మోసపోకుడి, దేవుడు వెక్కిరించబడు, మనుషుడు ఏం విత్తుతాడో అదే పంటను కోస్తాడు. ఏది విత్తుతాడంటే ఏం చేస్తున్నామో దేవుని బిడ్డలముగా దేవుని సంఘములో మనము మన బాధ్యత మన పనులేంటో జరిగిస్తున్నటువంటి దేవుని బిడ్డలముగా ఉన్నట్లయితే మనకి దేవుడు మనకిచ్చినటువంటి దానిలో మంచి సలహాదారులముగా, మంచి మేలు చేసేవారముగా సంఘానికి కానీ ఎవరైనా మనకు సలహా అడిగితే, ఏదైనా సలహా అడిగితే మంచి సలహాని ఇచ్చేటువంటి వారముగా, మంచి వారముగా మనము ఉండవలసిన వారం. కార్యారంభం కంటే కార్యాంతం. అది కాకుండా దేవుడు మనకిచ్చినటువంటి ఆ యొక్క ఆధిక్యతను మనం పోగొట్టుకొని తప్పుడు సలహాల ప్రకారము, తప్పుడు పద్ధతుల ప్రకారం మనం జీవిస్తే భయంకర యొక్క శిక్ష కంటే మనం ఏమి విత్తుతున్నామో అదే మనము చేస్తాం. అందుకనే బైబిల్లో ఒక మంచి విషయ సలహాదారుని గురించి నేను మీకు చెప్పాలని తలస్తూ ఉన్నాం. గత దినాల్లో మనం చూస్తూ వస్తున్నాం, కార్యారంభం కంటే అనే కాకుండా ఈ రోజు కూడా ఏంటంటే ఏది విత్తుతున్నామో అంటే ఏమి చేస్తున్నామో దాన్నే. దావీదు గారి యొక్క రాజ్య పరిపాలన కాలంలో ఇద్దరు వ్యక్తులు మంచి సలహాదారులుగా ఉన్నారు. వాటిలో ముఖ్యమైనటువంటి వ్యక్తి ఎవరంటే అహీతోపెలు అనేటువంటి వ్యక్తి. అహీతోపెలు అంటే వ్యక్తి. ఈ వ్యక్తిని గురించి నేను కొన్ని విషయాలను మీ గ్రహింపులో తీసుకుని రావాలి. సంఘంలో చేసేటువంటి మనము ఎవరమైనా సేవకులం కావచ్చు, విశ్వాసులు కావచ్చు, బాధ్యత గల వారు కావచ్చు, ఏదైనా కావచ్చు, దేవుడు మనకిచ్చిన దానిలో మనము నమ్మకమైనటువంటి వారిగా సంఘానికి కానీ మనల్ని సలహా అడిగేటువంటి వారికి కానీ ఆత్మీయంగా మేలుకరంగా చేసేవారంగా మనం ఉండాలి. అందుకొరకనే ఈ తలంపును మీ మధ్యలో నేను పంచుకుంటూ ఉన్నాను. రెండో సమూయేలు గ్రంథము 16వ అధ్యాయము 23వ వచనములో ఈ విధంగా ఉంది. ఆ దినముల్లో అహీతోపెలు చెప్పిన ఏ ఆలోచన అయినను ఒకడు దేవుని యొద్ద విచారణ చేసి పొందిన ఆలోచన అయినట్లుగా ఉండెను. దావీదును అబ్షాలోమును దాన్ని అట్లే యోచించింది. దావీదు గారి యొక్క కాలములో దేవుని దగ్గర నుంచి పొందినటువంటి యొక్క ఆలోచన ఏ విధంగా ఉంటుందో అహీతోపెలు యొక్క ఆలోచన కూడా ఆ విధంగా ఉంటుందని వాళ్ళు నమ్మినారు. దీనిని బట్టి ఎట్లాంటి ఆలోచన ఇచ్చినాడు, ఎట్లాంటి ఆలోచన ఎవరికి ఇచ్చినాడు అంటే అబిషాలోముకు అహీతోపెలు ఇచ్చినటువంటి యొక్క ఆలోచన ఎంత బాధకరమైనటువంటి యొక్క ఆలోచన. ఎందుకంటే సొంత కుమారుడు అబిషాలోము తండ్రికి వ్యతిరేకంగా లేచినటువంటి సందర్భము మనం ఎరుగుదాం. లేస్తే ఇప్పుడు అట్లాంటి వానితోటి ఎవరు ఏకీభవించినారు అని అంటే మంచి ఆలోచన ఇవ్వాలి. ధర్మశాస్త్రంలో రాయబడ్డటువంటి విధానముల తాను ఆలోచన ఇవ్వాలి. కానీ ఆలోచన ఇవ్వకుండా తనకు తప్పుడు ఆలోచన ఇచ్చినాడు. ఇవ్వడమే కాకుండా మొట్టమొదటిగా తన కుట్రలో చేరినాడు. 15వ అధ్యాయము 31వ వచనంలో అంతలో ఒకడు వచ్చి అబిషాలోము చేసిన కుట్రలో అహీతోపెలు చేరి. చూసినారా, దావీదు గారి దగ్గర ఉన్నటువంటి ఈ అహీతోపెలు, ఈ ఆలోచనకర్త ఎలా చేరినాడు? ఇప్పుడు అబిషాలోము కుట్రలో చేరినాడు. ఎందుకు చేరినాడో నేను తర్వాత చెప్తాను. ఎందుకు చేరినాడో, చేరి ఏమి సలహా ఇచ్చినాడు అహీతోపెలు ఎవరికి అనంటే, ఎవరికి ఇచ్చినాడంటే ఈ యొక్క అబిషాలోముకు ఏమి సలహా ఇచ్చినాడో దయచేసి గమనించండి. నేను చదువుతున్నాను. 16వ అధ్యాయములో ఏమి సలహా ఇచ్చినాడంటే 20వ వచనము, అబిషాలోము అహీతోపెలుతో మనము చేయవలసిన పని ఏదో తెలుసుకొనుటకై ఆలోచన చేతము రమ్మనగా, అహీతోపెలు నీ తండ్రి చేత నీ ఇంటికి కావలి ఇచ్చబడిన ఉపపత్నుల యొద్దకు పోయి, ఎట్లాంటి ఆలోచన, సొంత కుమారునికి తండ్రికి వ్యతిరేకంగా అవమానకరంగా సిగ్గుకరంగా చేయడానికి ఇట్లాంటి ఆలోచన ఇచ్చినాడు. ఇట్లాంటి ఆలోచన ఇచ్చినాడు. చూడండి, ఎట్లాంటి ఆలోచనకర్తం సంఘములో ఏ విధంగా ఉంటున్నావు మనకు ఆలోచనకర్త. కొంతమంది పెద్దోళ్ళ దగ్గర ఆలోచనకర్తలు ఉంటారు. వాళ్ళు వాళ్ళు చెప్పిందే వేదం అంటారు. ఈరోజు సంఘాలు ఎందుకు నష్టమవుతున్నాయి అని అంటే ఇట్లాంటి ఆలోచన కర్తలుండే సంఘాలు నష్టపోతున్నారు, సంఘములు పతనమవుతా ఉన్నాయి. చెప్పండి, దావీదు ఉన్నాడు. దావీదు దగ్గర ఉన్నటువంటి వ్యక్తి తన కుమారునికి ఇట్లాంటి సలహా ఇచ్చినాడు. ఇచ్చి అట్లాంటి అవమానకరమైనటువంటి విషయాన్ని చేసేటువంటి వ్యక్తిగా ఉన్నాడు. అంతేకాదు, ఇంకా ఏం చేసినాడు అంటే అయ్యగారు ఆయన యొక్క బోధ ఎట్లా ఉంది అని అంటే 17వ అధ్యాయము 2వ సమూయేలు గ్రంథము 17వ అధ్యాయము మొదటిలో ఏమంటాడంటే, దావీదు అలసట నుండి బలహీనంగా ఉన్నాడు గనుక నేను అతని మీద పడి అతన్ని బెదిరించట ఏం చేస్తాడట, అతని ఎదురున్న జనులందరూ పారిపోదని చేస్తాను. రాజు మాత్రం హతం చేసి జనులందరినీ వైపు తిప్పుతాను. ఎట్లాంటి వాడు, ఎట్లాంటి ఆలోచన చేస్తా ఉన్నాడో.
రాజును చంపేస్తానంటున్నాడు, చంపేపిచ్చేసి నాకు ఇంతమంది సైన్యం ఇయ్యి, నేను పోయి ఏం చేస్తాను, చంపుతాను, అందరూ వచ్చేసి నీతో సమాధాన పడేటట్టు చేస్తానని చెప్పేసి అహీతోపెలు యొక్క ఆలోచన. ఈ ఆలోచన ఎట్లా ఉందట? 4వ వచనం ప్రకారం ఈ బోధ అబ్షాలోముకును ఇశ్రాయేలు వారందరికీ, ఇశ్రాయేలు పెద్దలందరికీ యుక్తంగా ఉందంట. వాళ్ళకు కూడా బుర్ర లేదు. ఏం సలహా ఇస్తున్నాడు అంటే పెద్దలంట, పెద్దలకు కూడా బుర్ర లేదు. ఎందుకంటే అబ్షాలోము చిన్నోడు, అబ్షాలోము చిన్నోడు, తనకు లేదు ఆలోచన లేదు. కాబట్టి వీళ్ళకన్నా ఉండాలి కదా. అహీతోపెలు ఆలోచన ఇది భలే బాగుంది బోధని వాళ్ళు కూడా చేసేవాళ్ళుగా ఉన్నారు. కాబట్టి గమనించండి, అబ్షాలోము లాంటి వాడు పరిపాలిస్తున్నట్లయితే అతడు చేసేటువంటి తప్పుడు సలహాకు, తిరుగుబాటుకు, దేవునికి వ్యతిరేకంగా ఇట్లాంటి దైవజనుని మీద, దావీదు గారి మీద తిరుగుబాటు చేసేటువంటి వాడిగా ఉంటే అతనికి నీవు ఎట్లాంటి ఆలోచనకర్తగా ఉన్నావు, ఎలాంటి ఆలోచన ఇస్తున్నావు నీవు? ఆలోచన చూడండి, అహీతోపెలు ఎట్లిచ్చినాడో ఇది వాళ్ళకు కూడా నచ్చిందంట. దీన్ని బట్టి చెప్పి ఏమైనారట, ఆ రాత్రే దావీదును చంపాలన్నటువంటి విషయాన్ని గురించి వాళ్ళు తలంచినారు. అయితే ఇంత ముందే మనం చదివినటువంటి విషయంగా ఎప్పుడైతే అహీతోపెలు దావీదు అబ్షాలోమే కుట్ర చేసినాడో ఈ విషయంలో దావీదు గారు ప్రార్థన చేసినాడు. ఈ సందర్భాన్ని చదివితే ఇక్కడ హూషై అనేటువంటి వ్యక్తి కూడా మంచి ఆలోచనకర్త. అహీతోపెలు ఆలోచన తీసుకున్న తర్వాత రైట్ బాగుంది, రాత్రే మనం ఆ పని చేద్దాం అనుకున్నారు. తిరిగి హూషై దగ్గరికి వచ్చి అడిగినప్పుడు అన్నాడు, ఈసారి అహీతోపెలు యొక్క ఆలోచన మంచిది కాదు అని అన్నారు. ఈ సందర్భం మీరు చదువుకోండి. ఎందుకనంటే అహీతోపెలు కీడు చేసేటువంటి ఆలోచన పరుడుగా ఉన్నాడు కాబట్టి దేవుడే అతని ఆలోచన తప్పించినాడు. దావీదు ఎవరో, దావీదు మీదకి ఏ విధంగా యుద్ధానికి వెళ్ళాలన్న హూషై చెప్తాడు. వీడంతా దొంగ దొంగ పనులు చేస్తా ఉన్నాడు. అహీతోపెలు ఆలోచన ఏంది? రాత్రి నేను పోయి పడుతా అలసిపోయినటువంటి వాళ్ళ మీద. ఈ రోజులు ఎక్కడ చూసినా ఇట్లాంటి దొంగ పనులే చేస్తూ ఉంటారు, యథార్థంగా ఉండదు. హూషై చెప్పినాడు, ఈ విధంగా కాదు, ఇశ్రాయేలు వారందరూ తీసుకొని డైరెక్ట్ వాళ్ళ మీదకి యుద్ధానికి పోదాం, మళ్ళీ ఎక్కడ ఉన్నా మనం పట్టుకోవచ్చు. ఎందుకంటే దావీదు మామూలోడు కాదు, దావీదు మామూలు కాదు, సింహం లాంటి గుండె కలిగినటువంటి వాళ్ళు కూడా అంతే. ఆయన శూరుడండి దావీదు. కాబట్టి అంత సులభంగా నువ్వేదో పిల్ల ఆలోచనలు వేసుకొని దావీదు పోదా వీధి కట్టమని చెప్పేసి ఎప్పుడైతే ఈ మాట చెప్పినాడో అహీతోపెలు ఆలోచన కంటే 14వ వచనం, అబ్షాలోమును ఇశ్రాయేలు వారందరూ ఈ మాట విని అర్కీయుడగు హూషై చెప్పిన ఆలోచన అహీతోపెలు చెప్పిన దానికంటే యుక్తమని చెప్పుకొనిరి. ఏలయనగా యెహోవా అబ్షాలోము మీదికి ఉపద్రవమును రప్పింపగలనందులకై అహీతోపెలు చెప్పిన యుక్తిగల ఆలోచన వ్యర్థం చేయ నిశ్చయించి ఉన్నాడు. ఇప్పుడు ఏం చేసినాడు? ఆలోచన చెడగొట్టేసినాడు. కాబట్టి పిల్లారా, ఎలాంటి వ్యక్తిగా ఉంటున్నావు?
ముందే అబీషాలోము వాడే తొందరవాడు, వాని తగ్గట్టు ఆలోచనకర్త, నీవు ఎలాంటి ఆలోచనలు ఇస్తున్నావు? ఇప్పుడు ఏం జరిగింది అంటే, తలంపు ఏంటంటే ఏమి విత్తుతామో అదే పంటను కోస్తాం. అహీతోపెలు ఏది విత్తుకుంటా వచ్చినాడో, ఏ పంటను కోసినాడో మనం ఎరగవలసిన విషయంగా ఉంటున్నాం. ఏం చేసినాడంటే 23వ వచనం, 23వ వచనం, అదే రెండో సమూయేలు గ్రంథము, రెండో సమూయేలు గ్రంథము 17:23. అహీతోపెలు తాను చెప్పిన ఆలోచన జరగకపోవుట చూసి గాడిదకు గంతగట్టి ఎక్కి తన ఊరనున్న తన ఇంటికి పోయి తన ఇల్లు చక్కబెట్టుకొని ఉరి పోసుకొని చనిపోయెను. జనులు అతని తన్నింటి సమాధి పెట్టి. చూసినారా? మోసపోబాకండి, దేవుడు వెక్కిరించబడడు. మనుషుడు ఏమి విత్తుతాడో అదే పంట కోస్తాడు. కాబట్టి అహీతోపెలు అబీషాలోముకు తప్పుడు సలహా ఇచ్చిన కారణాన్ని బట్టి ఒకటి అబీషాలోము చచ్చినాడు, మధ్యలోనే చచ్చిపోయినాడు. అహీతోపెలు యొక్క ఆలోచన తీసుకుంటే అబీషాలోము చచ్చినాడు మధ్యలోనే. తిరిగి అహీతోపెలు కూడా ఏమైనాడు? ఉరి పోసుకొని చచ్చినాడు. ఎంత భయంకరమైన సావు. ఎందుకు అని చెప్పేసి విషయం నేను రెండు విషయాలు నేను మీకు గుర్తు చేయాలని తలస్తూ ఉన్నాను. అహీతోపెలుకు దావీదు గారి మీద ఇంత ఎందుకు? ఎందుకంటే దావీదు గారి యొక్క రాజ కచేరీలో ఉంటున్నాడు. 16వ అధ్యాయము 23 ప్రకారము దేవుని దగ్గర నుంచి వచ్చినటువంటి యొక్క పొందేటువంటి ఒక ఆలోచనకర్తగా ఉన్నాడు. దావీదు అతన్ని అంత గౌరవించినా అన్ని చేసినా కూడా ఎందుకు దావీదు మీద ఇంత కక్ష కట్టినాడు అని చెప్పేసి అంటే, నేను ఇప్పుడు విషయం మీకు ఒక విషయం చెప్తున్నాను. పగబెట్టుకునేటువంటి వారులారా, కక్ష సాధింపు, కక్ష సాధింపు ఇలాంటి దావీదు లాంటి వారి మీద కక్ష సాధింపు చేసేటువంటి వారికి వచ్చేటువంటి యొక్క శిక్ష ఇది. కాబట్టి దేవుని కొరకు నమ్మకంగా ఎందుకు వచ్చినదంటే, దావీదు యొక్క పొరపాటు విషయంలో రెండో సమూయేలు గ్రంథము 11వ అధ్యాయము 3వ వచనము నేను చదువుతున్నాను, గమనించండి. బత్షెబ గురించి రాయబడి ఉంది. ఆమె బహు సౌందర్యవతి ఉండుట చూసి దావీదు దాని సమాచారం తెలుసుకొనుటకై ఒక దూతను పంపెను. అతడు వచ్చి ఏలియాము కుమార్తె అయిన హిత్తీయుడగు ఉరియా భార్యకు భార్య అయిన బత్షెబ అని తెలిసింది. గమనించండి, ఎలియాబు కుమార్తెయు హిత్తీయుడగు ఉరియా భార్య అంటే, ఉరియా భార్య అంటే యొక్క బత్షెబ ఎవరి కుమార్తె అంటే ఎలియాబు కుమార్తె. ఎలియాబు కుమార్తె ఎవరు? ఎలియాబు అంటే ఇదే రెండవ సమూయేలు గ్రంథము 23వ అధ్యాయము, 23వ అధ్యాయము 34వ వచనం. మయకాతీయుడైన పుట్టిన అహస్సయి కుమారుడైన ఎలిపెలేటు, గమనించండి, గిలోనీయుడైన అహీతోపెలు కుమారుడగు ఎలియాము. ఎవరు ఎలియాము? అహీతోపెలు యొక్క కుమారుడు ఎలియాము. ఎలియాము యొక్క కుమార్తెనే ఎవరు అంటే బెత్షెబా. బెత్షెబ ఎలియాము కుమార్తె బెత్షెబ అంటే మనవరాలు. మనుమరాలు విషయంలో, మనుమని విషయంలో దావీదు చేసినటువంటి యొక్క ఆ పనిని బట్టి ఆ కక్ష పెట్టుకున్నాడు. కక్ష పెట్టుకున్నాడు. ఎందుకంటే నా మనవరాలు విషయం ఇట్లా చేస్తావా, నా కుమారుని యొక్క కుమార్తె విషయంలో ఇది చేస్తావా అని చెప్పేసి ఈ పగ పెట్టుకొని అక్కడే ఉన్నాడు, రాజకచేరిలోనే ఉన్నాడు. పగ పెట్టుకొని అవకాశం వచ్చినప్పుడు ఏం చేసినాడు? ఆ అబీషాలోము వైపు తిరిగి తన కక్ష సాధింపుగా ఈ విధంగా దావీదును చంపాలని చూసినాడు. కానీ ఏం చేయలేకపోయినాడు. ఆ కక్ష సాధింపు మేరకు ఆ యుక్తి ఉపాయాన్ని బట్టి తను చేసుకున్నటువంటి తనకే కుదరక ఉరి పెట్టుకొని చచ్చినాడు. కాబట్టి తన సలహా తీసుకుంటే అబీషాలోము. కాబట్టి పిల్లరా, ఏ విధంగా ఉంటున్నాము, ఏ విధంగా ఉంటున్నాము? యవనస్తులకైనా పర్వాలేదు, యవనస్తుడా యవనస్తురాలా ఏ విధంగా ఉంటున్నావు? అబీషాలోము లాగా ఉంటున్నామా? ఇంకోటి, సంఘములో ప్రాముఖ్యత బాధ్యత వహించి నీవే ముఖ్య సలహాదారిగా ఉండవచ్చు. నీ మీద సంఘం ఆధారపడి ఉండవచ్చు. పెద్దవారు సలహాదారులు నీ సలహా తీసుకుంటున్నారేమో. అహీతోపెలు లాంటి సలహా ఇచ్చి నీవు నష్టపోవద్దు. అబీషాలోము లాంటి యొక్క అమాయకులు, ఎందుకంటే చాలా మంది పిల్లలు, యూత్, యవనస్తులు, వాళ్ళకు తెలియదు. ఇప్పుడు పాయ తండ్రి మీద దాడి చేసి చచ్చిపోయా. అంతేకాదు, ఇంకొక సలహా చెప్తున్నాను, వినండి, వినని చెప్తాను. సొలొమోను గారి యొక్క కుమారుడు యొక్క రెహబాము కూడా చేసినటువంటివి ఇదే. రెహబాము యొక్క కాలం దేశము లేక ఇశ్రాయేలు దేశము రెండు కావడానికి కారణం ఏంటంటే ఇట్లాంటి సలహాదారులను బట్టే అక్కడ యవనస్తులు సలహా ఇచ్చి రెహబాము కాలంలో సంఘాన్ని రెండు చేసినారు. ఇశ్రాయేలు దేశాన్ని, యూదా దేశం, ఇశ్రాయేలు దేశం, ఇట్లాంటి వాళ్ళు సంఘాల్లో తలపడి సంఘాలు రెండు చేసే వాళ్ళుగా ఉన్నారు. రెహబాము లాంటి వాళ్లకు, రెహబాము యొక్క యవనస్తుల్లాగా తగిలినటువంటి వాళ్ళు, అబీషాలోముకు అహీతోపెలు లాంటి వాళ్ళు. కాబట్టి సంఘాన్ని నడిపించేవారైనా, సంఘాన్ని చేసేటువంటి వారైనా, లేక యవనస్తులైనా ఎవరమైనా మేలు చేస్తే మేలు అనుభవిస్తావు. హుషై మంచి ఆలోచన ఇచ్చినాడు, మంచి ఆలోచించాడు. నీవు నేను కూడా అలాంటి ఆలోచనగా ఉందాం. మోసపోవద్దు. దేవుడు వెక్కిరించబడడు. మనుషుడు ఏమి విత్తాడు అదే కోస్తాడు. అందుకనే అబీషాలోము, ఇక్కడ చూస్తే అహీతోపెలు. కాబట్టి మనము ఆ విధంగా ఉండకుండా మంచి ఆలోచనకర్తలుగా ఉండి దేవునికి మహిమ తీసుకొచ్చే వారంగా, సంఘానికి మేలు చేసే వారంగా ఉందాం. ఆ విధంగా ప్రభు మనకు సహాయపడును గాక. ప్రియ తండ్రి, నీ పాదాలకు వందనాలు. విన్న మాట నీరు కట్టి ఫలింపు చేయండి, మాకు సహాయపడమని యేసు నామమున ప్రార్థన చేసుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని యొక్క ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ సహవాసం మనందరి తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్.
ప్రైజ్ లార్డ్ అండి. మీ అందరికీ చాలా వందనాలు. మా కొరకు ప్రార్థన చేస్తుండండి.